ఇప్పుడు సమయం ఎవరిది? మొత్తం దేవునిది. దీనిని యోనా నినివే పట్టణం వెళ్ళి ప్రకటించాడు. ఆ పట్టణం తిరగటానికి ఎన్ని గంటలు పడుద్ది? పగలొచ్చిన వాళ్ళు చెప్పాలి తల్లిగా. 72 గంటల్లో తిరగవలసిన పట్టణాన్ని ఎన్ని గంటల్లో తిరిగాడు? 24 గంటల్లో. ప్రసంగము చేశాడా? పెద్ద లోతైన మర్మం చెప్పాడా? సమాచారం ఒకటే. ప్రసంగంలో పాయింట్ ఏంటి? మీ పట్టణం 40 రోజుల్లో నాశనం అయిపోతాడు. వచనంలో నినివే పట్టణపు వారు
దేవుని యందు,
ఎవరి యందు?
దేవుని యందు.
వారెవరు?
విశ్వాసులు.
పొద్దున చెప్పింది వినాలి. వారెవరు? దోషులు. దోషులు. దోషులు ఎవరి యందు విశ్వాసం ఉంచి? ఇంతలోనే అంత విశ్వాసం ఎలా వచ్చేసింది వాళ్ళకి? చర్చికి వెళ్ళారా? మాట్లాడాలి. ఉపవాస కూటాలకు వెళ్ళారా? ఉజ్జీవ కూటాలకు వెళ్ళారా? పొందారా? సంఘంలో చేరారా? ఏమీ లేనోళ్ళకి ఒక్క మాట వింటే వాళ్ళు దేవుని యందు ఏమైపోయారు?
విశ్వాసం.
తక్కువ సమయంలో విశ్వాసులు ఎందుకయ్యారు? పగలు చెప్పాను ఆ మాట. అది యోనా మాట కాదు, దేవుని మాట అని నమ్మారు. Praise the Lord. వెళ్ళిపోతే జరగవు. ఇక్కడ వినబడుతున్నది దేవుని మాట అని నువ్వు వినాలి, నువ్వు నమ్మాలి. అప్పుడు ఒంటిలోనైనా ఇంటిలోనైనా అద్భుతాలు జరుగుతాయి. ఆయన అలాగే చెప్తాడు కానీ అని అంటే, ఆయన అలాగే చెప్తాడు కానీ అనుకున్నప్పుడు అసలు నువ్వు కూటానికి ఎందుకు వచ్చావు? మళ్ళా చెప్పనా? ఆ మైండ్ ఉన్నవాడు కూటానికి వస్తే కూటానికే నష్టం, ప్రమాదం. ఎందుకో చెప్పనా? వీడికి ఏమర్థమైందో పక్కోడికి అదే చెప్తాడు, ఆయన అలాగే చెప్తాడు కానీ. ఇప్పుడు వీడు పక్కోడు మొదలెడతాడు, నేను అనుకున్నా వీడు ఇలాగే చెప్తాడని. వీళ్ళిద్దరి తర్వాత మూడో వాడు మొదలెడతాడు, మీ ఇద్దరు చెప్పినాక నాకు అర్థమైందిరా వీళ్ళు అంత విద్య అని. ఇలాంటి పనికి మాలిన బ్యాచ్ సంఘాలలో.